రాజేందర్ నగర్ యూనివర్సిటీకి సంబంధించి, అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వార్త. కొత్త హైకోర్టు రగడ, ఉద్యమిస్తున్న యూనివర్సిటీ విద్యార్థులు బయోడైవర్సిటీ ఆగం చేసి కొత్త హైకోర్టు స్థలం పేరుతో రియల్ రియల్ మాఫియా. కొత్త హైకోర్టు నిర్మాణం వెనక కర్ణాటక మాఫియా. పర్యావరణవేత్తల నుంచి తీవ్ర ప్రతిఘటనలు. రేవంత్ సర్కార్ నిర్ణయం పైన సర్వత్రా విమర్శలు సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. బుద్వేల్లో వంద ఎకరాల్లో కొత్త హైకోర్టు నిర్మాణానికి రేవంత్ సర్కార్ పచ్చజెండా ఊపింది. దాంతో భజన మీడియా, ఇతర జోకుడు బృందాలు ఆహా ఓహో అంటూ రేవంత్కు జాకీలు పెట్టి లేపే కార్యక్రమాన్ని మొదలుపెట్టాయి. కానీ కొత్త హైకోర్టు నిర్మాణం చేపడితే హైదరాబాద్ ఊపిరి ఆగిపోతుందన్న వాదనను పర్యావరణవేత్తలు తెరపైకి తెస్తున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ పక్కన నిర్మించాలనుకుంటున్న కొత్త హైకోర్టులో హైకోర్టుతో పర్యావరణం దెబ్బతింటుందన్న వాదనలు తెరపైకి తెచ్చారు. మరోవైపు రాష్ట్రంలోని ఉన్న రాష్ట్రంలోని అన్ని అగ్రికల్చర్ యూనివర్సిటీల్లో విద్యార్థులు ఉద్యమం చేపట్టారు. దీంతో బుద్వేల్ హైకోర్టు నిర్మాణం వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. ఇది రేవంత్ రెడ్డి సర్కారు సెల్ఫ్ గోల్ అన్న చర్చ తీవ్ర స్థాయిలో జరుగుతోంది. అసలు ఏంటి ఈ బయోడైవర్సిటీ బయోడైవర్సిటీ యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళనకు కారణం ఏంటి? ఒకసారి ఈ వార్త మొత్తం చదువుదాం. కొన్ని విషయాలు ఉన్నాయి, కొన్ని కీలక అంశాలు, కొన్ని కీలక విషయాలు ఉన్నాయి దీని వెనకాల. ఇది ఏ విషయం ఎవరు కూడా చెప్పరు. ఏదైతే ఈ తీన్మార్ మల్లన్న బ్యాచ్, ఈ రఘు బ్యాచ్, ఈ మీడియా మాఫియా ఏది కూడా ఈ విషయాలను చెప్పదు మిత్రులారా. తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు మనం తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. అసలు ఏంటిది అది, అక్కడ ఏమున్నది, ఎందుకు వీళ్ళు దాన్ని ఆగం చేయాలని చూస్తున్నారు అనేది ఒకసారి చదువుదాం. హైదరాబాదు హైకోర్టులో వసతులు లేవు, కేసులకు సరిపడా వ్యవస్థ లేదు, ఇప్పుడున్న బిల్డింగులు సరిపోవడం లేదు. కొత్తగా హైకోర్టు కట్టాలని అడ్వకేట్లు, న్యాయవాదుల బృందం సీఎం రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డికి విన్నవించారు. సీఎంగా ఎన్నికైన తొలినాళ్లలోనే ఆయనకు శుభాకాంక్షలు తెలిపేలా తెలిపేందుకు వెళ్లిన అడ్వకేట్ల బృందము ఈ డిమాండ్లను ముందు పెట్టింది. అయితే దానిపైన చర్చించిన రేవంత్ రెడ్డి రేవంత్ క్యాబినెట్ కొత్త హైకోర్టు నిర్మాణానికి రాజేందర్ నగర్లోని బుద్వేల్లోని బుద్వేల్లో ఉన్నటువంటి వంద ఎకరాల స్థలాన్ని కేటాయిస్తూ జీవో నెంబరు యాభై ఐదును సైతం జారీ చేసింది. దాంతో రాజేంద్ర నగర్ యూనివర్సిటీ విద్యార్థులతో సహా తెలంగాణలోని అగ్రి యూనివర్సిటీలన్నీ యూనివర్సిటీలు అన్నింటిలోనూ ఆందోళనలు మొదలయ్యాయి. హైకోర్టుకు వంద ఎకరాల యూనివర్సిటీ భూమి కేటాయించడము కేటాయించిన జీవో రద్దు చేయాలంటూ మూడు రోజులుగా విద్యార్థులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పక్కన వంద ఎకరాల భూములను హైకోర్టుకు హైకోర్టు నిర్మాణానికి కేటాయించడం పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏంటి దాని ప్రత్యేకత ఏంటి అనేది ఇక్కడ నుంచి చూడండి మిత్రులారా. మూడు రోజులుగా ధర్నా జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉలుకు లేదు, సమ్మె ఎఫెక్టు. అసలు యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన పట్టనట్టుగానే వ్యవహరిస్తోంది కాంగ్రెస్ సర్కార్. బయోడైవర్సిటీకి విఘాతం. హైదరాబాదు ఈ భూమండలం మీదనే అసలు ఏంది దీని దీని ఇంపార్టెన్స్ ఏంది, ఆ బయోడైవర్సిటీ ఇంపార్టెన్స్ ఏంది అనేది మీరు తెలుసుకోవాలి మిత్రులారా. ఎందుకంటే ఇది ఒక హైకోర్టు కడతా అంటే మంచిగా కడతా అంటే ఎవరు వద్దనరు, కట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ దానికి ఈ భూమే కేటాయించడం అనేది ఎందుకు మనము దీన్ని వ్యతిరేకిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది ఈ విషయాన్ని తెలుసుకోవాలి.
హైదరాబాదు ఈ భూమండలం మీదనే అత్యంత సురక్షిత ప్రాంతంగా దక్కన్ పీఠభూమిగా పేరొందింది. ఇలాంటి ప్రాంతంలో మర్రి చెన్నారెడ్డి నేతృత్వంలోని అప్పటి ప్రభుత్వం కొన్ని వందల ఎకరాల కొన్ని వందల ఎకరాలను సేకరించి అగ్రికల్చర్ యూనివర్సిటీని నెలకొల్పారు. అయితే సిటీ విస్తరించడము, రియల్ ఎస్టేట్ పెరగడంతో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. దాంతో రాజేందర్ నగర్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ చుట్టుపక్కల ప్రాంతాలకు విపరీతమైనటువంటి డిమాండ్ ఏర్పడింది. నిజానికి అది పూర్తిగా ఎకో జోన్, బయోడైవర్సిటీ జోన్గా గత ప్రభుత్వాలు అలా వదిలేశాయి. రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి సర్కారు సర్కారుల హయాంలో సర్కారులలో ఆ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేలా ప్రయత్నాలు జరిగాయి. ప్రస్తుతం రాజేందర్ నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో కొన్ని వందల అరుదైన జీవజాతులు, ఔషధ మొక్కలకు నిలయంగా మారింది. నాలుగు వేల అరవై ఎకరాల విస్తీర్ణంలో ప్రపంచంలో చాలా చోట్ల అంతరించిపోతున్న అంతరించిపోయిన మొక్కలు, పక్షులు, క్షీరదాలను ఇక్కడ అభివృద్ధి చేసి పెంచుతారు. అంటే ఈ ప్రపంచంలో, ఈ పర్యావరణంలో ఎక్కడైతే ఏవైతే అంతరించిపోతున్న జాతులు, మొక్కలు, పక్షులు, పశుపక్షాదులు, క్షీరదాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఈ బయోడైవర్సిటీ అనేటువంటి ఈ ఈ ఈ ప్రాంతంలో పెంచుతున్నారు. ఎందుకు ఇక్కడ పెంచుతున్నారంటే ప్రపంచంలో అత్యంత సేఫెస్ట్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది హైదరాబాదు దక్కన్ పీఠభూమి. ఇది అందరికీ తెలుసుకోవాలి. ఇక్కడ మన దగ్గర పెద్ద పెద్దగా భూకంపాలు రావడం కానీ, లేకపోతే ఎట్లాంటి విపత్తులు రావడం కానీ ఉండదు. పెద్ద వర్షాలు అవి తప్ప మనకు ఎంత పెద్ద వర్షం వచ్చినా కానీ పూర్తి స్థాయిలో ఆగమయ్యేటువంటి పరిస్థితులు ఉండవు. అదే మనం చెన్నైని చూసుకుంటే వర్షాలు వస్తే మొత్తం మునిగిపోతుంది, విశాఖపట్నం చూసుకుంటే మొత్తం మునిగిపోతుంది, బెంగళూరు కూడా ఎక్కడైనా కానీ అంతా ఆగమవుతుంది. కానీ హైదరాబాద్కి ఒక మంచి స్వభావం ఉన్నది, దక్కన్ పీఠభూమి ఇది. ఇది ఈ భూ ఈ భూమికి పెద్దగా విపత్తులు రావు అనమాట. సో అది దానివల్ల ఇక్కడ అది ఉంటుంది. ఇక రెండు వేల పన్నెండు అక్టోబరు ఎనిమిదిన మధ్య పన్నెండు రోజుల పాటు ప్రపంచంలోనే ప్రతిష్టాత్మక జీవ వైవిధ్య సదస్సును హైదరాబాద్లో కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో నిర్వహించారు. రెండు వేల తొమ్మిదిలో కోపెన్ హాగెన్ క్లైమేట్ చేంజ్ సమ్మిట్ తర్వాత అంతటి ప్రతిష్టాత్మక సదస్సుకు హైదరాబాదు కేంద్ర బిందువైంది. అప్పటి నుంచే అరుదైన జీవజాతులు, ఔషధ మొక్కలు పెంపడ పెంపకం మొదలైంది. ఇరవై గత ఇరవై ఏళ్లుగా రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఎన్నో అరుదైన కొత్త వంగడాలను అభివృద్ధి చేస్తూ వస్తున్నారు విద్యార్థులు. ఒక్క హైదరాబాద్కే కాదు, ప్రపంచం మొత్తం ప్రపంచంలోనే బయోడైవర్సిటీకి సెంటర్గా మారింది ఈ యూనివర్సిటీ. అలాంటి ప్రాంతంలో గత గత చరిత్రనంతా తిరగరాస్తూ రేవంత్ సర్కారు రియల్ ఎస్టేట్ కోసం ఈ భూమిని కేటాయించడం పర్యావరణవేత్తలకు మింగుడు పడడం లేదు. దీనిపై పునఃసమీక్షించుకోకపోతే దేశవ్యాప్తంగా పర్యావ పర్యావరణవేత్తల ఆగ్రహం చవి చవిచూడాల్సి ఉంటుందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఆందోళన మరింత ఉధృతం కాకముందే కొత్త హైకోర్టు నిర్మాణాన్ని వేరే ప్రాంతానికి మారిస్తే మేలని సూచిస్తున్నారు. చూడాలి మరి రేవంత్ సర్కారు ఏం నిర్ణయం తీసుకుంటుందో. అసలు ఇక్కడ ఏమేమి పక్షులు ఉంటాయి అనేది ఇక్కడ చూడండి. రెండు వేల పదిలో అప్పటి ముఖ్యమంత్రి రోజే రోశయ్య చేతుల మీదుగా ఈ ప్రాజెక్టు ప్రారంభమైంది. అప్పటి నుంచి ఈ ప్రాజెక్టు కోసం విశేషమైనటువంటి కృషి జరిగింది.
ఈ ఈ ప్రాజెక్టుకు ప్రారంభించడానికి ముందు ఢిల్లీలోని Aravali biodiversity park, Yamuna biodiversity park సహా అనేక ప్రాజెక్టులను అప్పటి సీఎం రోశయ్య వ్యక్తిగతంగా సందర్శించారు. దాదాపు ఈ భూమిలో లక్షా యాభై వేలకు పైగా వివిధ జాతుల మొక్కలను నాటారు. ఇందులో విఐపి ప్లాంటేషన్ ప్లాంటేషన్ బ్లాక్తో పాటు తాటి, టేకు, వేప, మహువా, ఫికర్ ఫికస్, ఉసిరి, టోడి, ఫీనిక్స్, పండ్ల చెట్లను మరియు ఔషధ మొక్కలను ఇలా వివిధ రకాల బ్లాకులు ఉన్నాయి. మూడు వందల పదమూడు జాతులకు చెందినటువంటి నాలుగు వందల ముప్పై తొమ్మిది రకాల వృక్ష సంపద, మూడు వందల నలభై ఎనిమిది జాతులకు చెందినటువంటి అరుదైన జీవరాశులకు ఈ పార్కు ఆవాసంగా మారింది. పదహారు రకాల క్షీరదాలు, నూట ముప్పై తొమ్మిది రకాల పక్షులు, నలభై రెండు రకాల సరీసృపాలు అంటే పాములు, నూట యాభై ఒక్క రకాల అకశేరుకాలకు ఈ పార్కు నెలవుగా ఉన్నది. ఇవన్నీ అంతరించిపోతున్నటువంటి జాతులు. ఈ జాతులకు ఈ పార్కు నెలవుగా ఉన్నదన్నమాట. సో అనేకంగా అంతరించిపోతున్న జాతులకు చెందినటువంటి మొక్కలు ఈ పార్కులో సంరక్షించబడుతున్నాయి. లుషి అనే అరుదైన గడ్డి జాతి మొక్క దాదాపు రెండు వందల పదిహేను ఏళ్ల తర్వాత పట్టణ ప్రాంతాల్లో గుర్తించబడింది గుర్తించబడింది ఈ పార్కులోనే. ఏందది? రెండు వందల పదిహేను సంవత్సరాల క్రితం అంతరించిపోయినటువంటి జాతిని ఇక్కడ ఈ పార్కులో పెంచుతూ ఉన్నారు. సో వీళ్ళ వల్ల ఏంది, ఇప్పుడు అవన్నీ తీసేసి అవన్నీ పర్యావరణానికి హాని కలిగించేటువంటి ఇక ఇప్పుడు ఈ హైకోర్టును తీసుకురావాలి, ఇవన్నీ తొలగించేసి. ఇలాంటి మోతవారితనం, ఇలాంటి మోతవారి సీఎంను మనం ఏడ చూడలే. ఎవరైనా కానీ పర్యావరణం కాపాడుకోవాలని చూస్తారు కానీ పర్యా అంటే ఆయన బేసిక్గానే రియల్ ఎస్టేట్ వ్యాపారి. రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏం చూస్తాడు? ఆయనకి భూమి కనపడగానే ఆడ పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద పెద్ద ఇండ్లు, పెద్ద పెద్ద కట్టడాలు అవి మాత్రమే కనపడతాయి రియల్ ఎస్టేట్ వ్యాపారికి. ఈ ప్రాంతాన్ని ప్రేమించేటోడు, ఈ గడ్డను ప్రేమించేటోడు, పర్యావరణాన్ని ప్రేమించేటోడు, వాతావరణాన్ని ప్రేమించేటోడు అయితేనేమో అరే ఇది మన స్వార్థం కాదు, రేపటి తరానికి మనము ఏం చెప్పదలుచుకున్నాము, ఈ బయోడైవర్సిటీని మనము ఆగం చేస్తే, విధ్వంసం చేస్తే రేపటి మన మన జాతి కూడా అంతరించిపోతుంది, మానవ జాతి కూడా అంతరించిపోతుంది అని చెప్పేసి. ఈ సృష్టి ధర్మం ఏంది అంటే ఈ సృష్టిలో ఏది పనికిరానిది అనేది ఉండదు. ప్రతి జీవితోని ఈ సృష్టికి పని ఉంటుంది, పశు పక్షాదులతోనే ఈ సృష్టికి పని ఉంటుంది. అవి ఉంటేనే అడవులు పెరుగుతాయి, అవి గింజలు తింటాయి, పండ్లు తింటాయి, అవి ఒక దగ్గరికి పోయి విసర్జిస్తాయి, అక్కడ చెట్లు మొలుస్తాయి, ఈ వాతావరణానికి అది ఉపయోగపడుతుంది. మనము మనం చేసేటువంటి దుర్మార్గాల వల్ల మనం ఇప్పుడు ఏసీలు పెట్టుకుంటాం, ఈ ఏసీ వల్ల ఎక్కువ ఆగమైపోతుంది. ఎందుకంటే ఏసీ వల్ల మనకు మన ఓజోన్ అనేటువంటి ఒక పొర ఉంటుంది, ఆ ఓజోన్ పొరకు తూట్లు పడి మన వాతావరణానికి ఆ సూర్యుడి నుంచి వచ్చేటువంటి విష కిరణాలు భూమి మీద పడిపోయి రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. చర్మ సంబంధిత వ్యాధులు, శ్వాసానికి సంబంధించినటువంటి వ్యాధులు, ఇట్లా రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. నేను వి సిక్స్లో ఉన్నప్పుడు ఒక ప్రోగ్రాం రాస్తుంటే what next అని, అంటే ఫ్యూచర్లో ఏం జరగబోతా ఉన్నది, ఒక వందేళ్ల తర్వాత ఏం జరగబోతా ఉన్నది అనేది సైన్స్ బేస్డ్ ప్రోగ్రామ్ అది. సో అట్లాంటి వాటికి అలా అలాంటి పరిస్థితులు రావద్దు అని చెప్పేసి ఈ ఇలాంటి బయోడైవర్సిటీ పార్కులను కావచ్చు, వీటిని కావచ్చు చేస్తుంటుంటివి. సో కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. వీళ్ళకి ఎంతసేపున ఇక్కడ రాజకీయము, ఇక్కడ ఆయన కేసీఆర్ ఏంది అది సెక్రటరేట్ కట్టిండు, ప్రగతి భవన్ కట్టిండు, నేను హైకోర్టు కట్టాలి, నువ్వు కట్టు హైకోర్టు, నేను ఓడే వద్దన్నాడు. చాలా భూములు ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, సిటీ లోపల కావచ్చు, రకరకాల ప్రాంతాల్లో ఉన్నాయి. అయినా హైకోర్టుకు వంద ఎకరాలు ఏం అవసరం లేదండి, ఓ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఎనఫ్ సరిపోతుంది. వంద ఎకరాల హైకోర్టు ఎందుకు కడుతున్నారు, దేనికోసం కడుతున్నారు? మళ్ళీ అది కూడా ఇక్కడ ఈ ఈ భూమిని దాదాపు చూడండి, లుషి అనేటువంటి అరుదైన గడ్డి జాతి మొక్క దాదాపు రెండు వందల పదిహేను ఏళ్ల తర్వాత పట్టణ ప్రాంతాల్లో గుర్తించబడింది ఈ పార్కులోనే. వీటితో పాటు సీతాకోక చిలుకలకు ఆవాసమైన మొక్కలతో ప్రత్యేకమైనటువంటి బటర్ఫ్లై పార్కును సైతం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇవన్నీ వ్యవసాయ పరిశోధకులకు మూలంగా ఉన్నాయి. ఇలాంటి అమూల్యమైనటువంటి సంపదని నాశనం చేసి నూతన హైకోర్టు భవనాన్ని నిర్మించాలని నిర్ణయం తీసుకోవడము పర్యావరణానికి ఉరివేయడం లాంటిది అంటున్నారు పర్యావరణవేత్తలు. ఇక మీరే చెప్పుర్రి ఇప్పుడే ఇవన్నీ అంతరించిపోతున్నాయి. ఒకప్పుడు మన ఊర్లల్లో పిచ్చుకలు ఉంటుండే, గుర్తుకుందా? ఊర విష్కలు. ఆ ఊర విష్కలు ఉన్నాయి ఇప్పుడు మెల్లగా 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 అంతరించిపోయినాయి. ఊర విష్కల వల్ల కూడా ఈ పర్యావరణానికి లాభం ఉంటుంది. అంటే చెప్తున్నా కదా, ఈ భూమి మీద క్షీరదాల కానుంచి సూక్ష్మ సూక్ష్మజీవుల కానుంచి పెద్ద పెద్ద డైనోసార్లు, పెద్ద పెద్ద ఏనుగుల దాకా ప్రతిదీ ప్రతి జీవితోని ఇక్కడ పని ఉంటుంది. సో అన్నీ ఉంటేనే ఇది అలా సమ సమంగా పోతూ ఉంటుంది అన్నమాట. ఏది హెచ్చు తగ్గులైనా కానీ మన దగ్గర వాతావరణం మారిపోతుంది, మనకు అన్ని రకరకాల అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. దానివల్ల మానవ జాతికి ఈ ఈ భూగడ్డకే, ఈ భూమికే, ఈ భూతలానికే ప్రమాదం ఏర్పడుతుంది. ఎందుకు మనకు తాపం పెరిగిపోతుంది, వేడి పెరిగిపోతూ ఉంది? మనం చిన్నగా ఉన్నప్పుడు ఎండాకాలంలో మనము పోయి ఊర్లలోకి పోయినప్పుడు వాగులల్లా వంకలల్లా నీళ్లుంటుండే, బావులల్లా నీళ్లుంటుండే. ఇప్పుడు ఎందుకు లేవు? ఎందుకు నీళ్లు అడిగంటిపోతా ఉన్నాయి? ఎందుకు వేడి వేడి పెరిగిపోతా ఉంది, తాపం పెరిగిపోతా ఉంది, భూతాపం ఎందుకు పెరిగిపోతా ఉంది? మనం చేస్తున్నటువంటి తప్పులే. మన అనవసరమైనటువంటి మన మనిషి ఏదైతే సుఖానికి అలవాటు పడుతున్నాడో, ఇవాళ మనకు ఏసీ లేకపోతే నడవదు వ్యవహారం. కానీ ఆ ఏసీ వల్ల పర్యావరణం చాలా డ్యామేజ్ అవుతుంది. ఏసీ వల్ల పర్యావరణం చాలా డ్యామేజ్ అవుతుంది. కానీ మనం ఏసీ లేకపోతే మనకు నడవదు. సో ఇట్లా మనం చేస్తున్నటువంటి తప్పుల వల్ల భూతాపం పెరిగిపోతూ ఉంది, వేడి పెరిగిపోతూ ఉన్నది. మనకు రక్షణగా ఉన్నటువంటి ఈ భూగోళానికి రక్షణగా ఉన్నటువంటి ఓజోన్ పొర రోజు రోజుకు దెబ్బతింటా ఉన్నది. దాని ద్వారానే ఆఫ్రికా లాంటి దేశాల్లో వాళ్ళు నల్లగా ఎందుకుంటారు అంటే వాళ్ళకు వాతావరణం అట్లా ఉంటుంది కాబట్టి అక్కడ. సో కాబట్టి ఇది ఇలాంటి వాతావరణం రాకుండా ఉండడం కోసము ఇట్లాంటి జీవులను, రాసులను, ఇట్లాంటి ఏవైతే ఉన్నాయో వృక్షాలను అన్నింట్లని సాదుతా ఉన్నది, చచ్చిపోకుండా అంతరించిపోకుండా కాపాడుతూ ఉన్నది ఈ బయోడైవర్సిటీ అనేటువంటి ప్రాంతం, ఈ పార్కు. దీన్ని ఆగం చేసి మన రేవంత్ రెడ్డి గారు అంటే బేసిక్గా వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అందరు పెడతా ఉంటారు గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అని. మరి ఇది ఇది చూస్తూ ఉంటే నాకైతే గదే ఆలోచన అనిపడతా ఉంది. మనం ఏం చేయాలి? పర్యావరణాన్ని మనం మంచి చేయకపోయినా పర్లేదు కానీ దాన్ని ఖరాబ్ చేయకూడదు కదా.
గప్పట్ల ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా అడవుల అడవుల విస్తీర్ణం పెరిగింది. ఎందుకు పెరిగింది? దేనికి పెరిగింది? మన దగ్గర గ్రౌండ్ వాటర్ పెరిగింది. ఎట్లా పెరిగింది? పర్యావరణాన్ని మనం కాపాడుకున్నాం. మిషన్ కాకతీయ అనేది చాలామందికి అర్థం కాదు. మిషన్ కాకతీయ వల్ల చెరువులకు పూడిక తీసిరు. సరే, అందులో జరిగిన అవినీతి ఇదంతా నేను పక్కన పెడతాను, మనకు దాని గురించి ఒక సపరేట్ సబ్జెక్ట్ అది. మిషన్ కాకతీయ వల్ల చెరువులు నీళ్లు, ఇప్పుడు ఏ ఊర్లకు పోయినా చెరువులలో నీళ్లు ఉన్నాయి. దేనికున్నాయి? పూడిక తీయడం వల్ల చెరువుల నిండా నీళ్లు ఉన్నాయి. ఆ చెరువుల కింద ఉన్నటువంటి బావులల్లా ఎలువుకు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. దాని ద్వారా ఏమవుతుంది? నీళ్లు ఉంటే అన్ని రకాల చేపలు బతుకుతాయి, జీవజాతులు బతుకుతాయి, వృక్షాలు కూడా పచ్చగా ఉంటాయి. దాని ద్వారా ఏమవుతుంది? వాతావరణం చల్లబడుతుంది, మళ్ళీ మనకు వర్షాలు పడతాయి. సో ఇట్లా సైకిల్ అనమాట. ఈ సైకిల్ ఎప్పుడు ఉండాలి. మనకు తెలియని విషయం ఏంటంటే ఈ భూమి మీద నీళ్ళ నీళ్ళ సామర్థ్యం అంటావా, నీళ్ళ ఆ పరిమాణం పెరగదు, తగ్గదు, ఫిక్స్డ్గా ఉంటుంది. నీళ్ళు అనేది నీళ్ళు అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి భూమి లోపల ఉంటుంది, భూమి పైన ఉంటుంది, పైన ఆకాశంలో మేఘాల రూపంలో ఆవిరి రూపంలో ఉంటుంది. ఈ సైకిల్ క్రమంగా జరిగినప్పుడు మాత్రమే ఈ భూమి దీని మీద ఉన్నటువంటి జీవజాతులు మంచిగా బతుకుతాయి, అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఈ సైకిల్ ఎప్పుడైతే టైం తప్పుతుందో, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అవుతుందో, అప్పుడు ఇప్పుడు భూగర్భ జలం తగ్గిపోతే అక్కడ సైకిల్ మనము దాన్ని మిస్యూజ్ అది అయిపోయినట్టే. సో కాబట్టి ఎప్పుడు ఇలా ఆకాశంలో నీళ్లుండాలి, భూమి మీద నీళ్ళు ఉండాలి, భూగర్భంలో నీళ్ళు ఉండాలి, మంచు రూపంలో నీళ్ళు ఉండాలి, ఇట్లా ఇదంతా కూడా ఉండాలి. మంచు ఒకేసారి కరిగిపోయింది అనుకో, అనవసరంగా చాలా పట్టణాలు చాలా భూభాగం మునిగిపోతుంది. ఇవన్నీ కాకూడదంటే ఇట్లాంటి పార్కులు, ఇట్లాంటి జీవులు, ఇట్లాంటి మొక్కలు అన్నీ కూడా ఉండాలి ఈ పర్యావరణంలో. మనం చూస్తూ ఉంటాం కొండలను గుట్టలను అన్నిట్లని చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఆ గుట్టలు ఆ గుట్టలు ఏర్పడ్డాయి? భూకంపాలు రాకుండా, లేకపోతే మనకు పైన పోతున్నటువంటి మేఘాలు అడ్డపడ్డప్పుడు అక్కడ వర్షాలు పడడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి కొండ వల్ల ఉపయోగం ఉంటుంది. కానీ అలా మన స్వార్థ రాజకీయ నాయకులు, మన స్వార్థ వ్యాపారవేత్తలు వాటిని పిండి చేసేస్తూ ఉన్నారు. ఇట్లా ఎప్పుడు పోవాలంటే చాలా ఉంటుంది వాతావరణం గురించి. సో కాబట్టి మిత్రులారా, ఇవన్నీ కూడా సమాజానికి రేపటి తరానికి అక్కడికి వచ్చేటువంటి విషయాలు ఇవన్నీ. ఇవి మనకు ఏదో పొలిటికల్గా మాట్లాడుకున్నటువంటి విషయాలు కావు ఇవి. ఈ మీ పొలిటికల్ కోసం, మీ స్వార్థాల కోసము ఇప్పుడు మొత్తానికే దాన్ని ఆ పార్కును లేకుండా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది దుర్మార్గం, ఏమాత్రం మంచిది కాదు.